మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులకు మేము వారు దీన్ని హెచ్చరిక అనుకోకుంటే మేము ఇప్పటి వరకు కూడా విజ్ఞప్తిగానే పరిగణిస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చి 18 నెలలు సంవత్సరంలో గడిచింది. మీరు ఇచ్చిన అనేక హామీలు ఒక్కటి కూడా ఆచరణకు నోచుకోని పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గత 60 ఏళ్ల సమైక్య పాలనలో ఈ యొక్క మత్స్య రంగం, ఈ రంగంపై ఆధారపడుతున్న ముదిరాజు, గంగపుత్ర, గూళ్ళ, బెస్తా, తెలుగు, ముదిరాజు, ముతరాశి అని పిలువబడే దాదాపు 60 లక్షలకు పైబడి ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి ఈ జాతులు సమైక్య రాష్ట్రంలో అన్ని విధాల అణిచివేత గురై దారుణమైనటువంటి నష్టాలకు గురి చేసినటువంటి పరిస్థితులు ఆనాడు కలిగినాయి. మరి దీనిలో భాగంగానే 2014 నుండి గత 10 సంవత్సరాలుగా ప్రత్యేక రాష్ట్రం సిద్ధించిన తర్వాత గత ప్రభుత్వ పాలకులు ఈ రంగం పట్ల అన్ని విధాల మా జీవన స్థితిగతుల పట్ల, మా జీవన విధానం పట్ల, మా యొక్క బతుకు పోరాటం పట్ల, మా యొక్క పిల్లల విద్యాభివృద్ధి పట్ల అన్ని విధాల ఆలోచించి మాకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి కొంతలో కొంత మా జాతులను ఆదుకున్నటువంటి పరిస్థితి ఉండే. అందులో ముఖ్యంగా మా జాతులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి జీవనోపాధి చేపలు పట్టుకుంటూ జీవించేటువంటి జాతి. ఈ జాతికి అనేకమైనటువంటి స్కీములతో పాటు 1000 కోట్లు కేటాయించి IFDS స్కీములో భాగంగా తెలంగాణ రాష్ట్ర నూతన ప్రభుత్వం ఆనాడు 2015-16 నుండి ప్రతి సంవత్సరానికి 30 కోట్ల నుంచి మొదలుకుంటే 2024, 23, 24 సంవత్సరం వరకు 80 కోట్ల వరకు ప్రతి సంవత్సరం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఉచిత చేప పిల్లల పంపిణీ అనేది తీసుకొచ్చి 1000 కోట్లు కేటాయించి ఉచిత చేప పిల్లల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి నాటి నుంచి నేటి వరకు ఈ 8 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం వచ్చి 10 సంవత్సరాలు అయినప్పటికీ ఈ స్కీమ్ వచ్చి 8 సంవత్సరాల్లో మా యొక్క ఈ సంపద ఎంత, దీని విలువ ఎంత, మాకు కేటాయించిన దాని మీద మత్స్యకారులు ఎంతవరకు వృద్ధి సాధించారు అనే దాని మీద మాకు అన్ని లెక్కలతో పాటు ఇప్పుడు మీ పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ లెక్కలు మీకు ఇస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి స్టేట్ ఎట్ ఏ గ్లాన్స్ లోపల ఇచ్చినటువంటి నివేదిక లోపల, వారు ఇచ్చినటువంటి నివేదిక లోపలనే మా గ్రోత్ ఎంతో ఇందులో చూపెట్టడం జరిగింది. మరి అలాంటప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి విలువలను, నివేదికలను, అప్పుడు సాధించిన గ్రోత్ను మీరే చెప్పుతూ మీరు మాత్రము మీరు వచ్చిన 2023 డిసెంబర్లో మీరు ప్రభుత్వంలో వస్తే 24-25 సంవత్సరాల మీ ద్వారా మీ నాయకత్వంలో మరి యొక్క మత్స్యశాఖ ద్వారా టెండర్లు పిలవడం జరిగింది. ఆ టెండర్లు పిలిచినా పూర్తి సమయం అయిపోయిన తర్వాత మత్స్య కార్మికులకు అదొక అనుకూలమైన వాతావరణం కాని సమయంలో ఆగస్టు మాసంలో టెండర్లు పిలిచి నవంబర్ 25 తారీఖున దాన్ని క్లోజ్ చేసి 80 కోట్లు సీడ్ సప్లై చేయాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ మత్స్యశాఖ కేవలం 20 కోట్లు మాత్రమే అది సీడ్ సాకింగ్ చేయడం జరిగింది. దాని విలువ కేవలం 34 కోట్లే దాని విలువ వచ్చింది. మరి దీనివల్ల మరి ఈ స్కీము గతంలో లాభాలు వచ్చినాయా రాలేదా, కార్మికులు దీనివల్ల వృద్ధి చెందినా లేదా, వాళ్ళకి లాభాలు జరిగినాయి అంటే మీరే ప్రకటించిండ్రు. ఎంత లాభాలు జరిగినా ఎంత వచ్చిందో మీరే ప్రకటించిండ్రు. జాతీయ నివేదికల ప్రకారం మీరే ప్రకటించినటువంటి రికార్డులు ఇక్కడ ఉన్నాయి పూర్తి స్థాయిలో. అట్లాంటి మీరు మీ నాయకత్వం లోపల నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో దాదాపు 6,500 సహకార సంఘాల లోపల ఉండబడినటువంటి సంఘాల లోపల దాదాపు 46 లక్షల చిల్లర పైబడినటువంటి మత్స్య కార్మికులు ఉన్నారు. ఇంత పెద్ద జనాభా కలిగిన కోఆపరేటివ్ యాక్ట్ లోపల, కోఆపరేటివ్ చట్టం లోపల ఏ కోఆపరేటివ్ అంటే ఏ కుల సంఘాలకు, ఏ సమాఖ్యాలకు కూడా ఇంత పెద్ద సంఖ్య లేదు. 6,500 సహకార సంఘాలు ఏ కులానికి లేవు. 46,000 చిల్లర కూడా ఏ కులానికి సభ్యులు లేరు. ఇంత పెద్ద కులము, ఇంత పెద్ద సంఖ్యాబలం కలిగినటువంటి ఈ యొక్క నిరుపేద మత్స్య కార్మికులకు ఇచ్చే 100 కోట్లు, 80 కోట్ల సీడుకు 90 కోట్ల చిల్లర మాత్రమే వాటి బడ్జెట్ అవుతుంది. మరి నిజంగా ఈ బడ్జెట్ మీకు దొరకడం లేదా? మరి ఎందుకు 60 కోట్ల సీడులు కుదింపు చేసిండ్రు? ఈ నిరుపేద మత్స్య కార్మికుల కడుపులో కొట్టాలని నిజంగా మీకు ఎందుకు అనిపించింది? మా పట్ల మీకు ఇంత వివక్ష ఎందుకు? మేము ఇప్పటి వరకు సంవత్సరం అయింది కాబట్టి మొదటి సంవత్సరం మేము ఎవరు కూడా ఏదో మాట్లాడలే. నూతన ప్రభుత్వం అనేక సమస్యలు, అనేక ఆర్థిక సంక్షోభం ఉంది కాబట్టి మేము కూడా ఏం మాట్లాడలే. కానీ ఒక్క చిన్న బ్రిడ్జి కడితే వందల కోట్లు అవుతున్నాయి, ఒక భవనం కడితే వందల కోట్లు అవుతున్నాయి, ఒక రోడ్డు అయితే వందల కోట్లు అవుతున్నాయి. మీరు ఎవరిని టెండర్లు పిలవడం లేదా? మిగతా ఏ సంక్షేమ పథకాలు మీరు ప్రకటించడం లేదా? ఈ రాష్ట్రంలో ఇవన్నీ కూడా నడచలేవా? ఈ అభివృద్ధి అంతా నడచలేవా? కానీ 46 లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి ఈ కేవలం ఈ 80-90 కోట్ల రూపాయలు మాత్రం మీకు దొరుకుతలేవా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా బాధను కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. మేము ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళని కోరుతా ఉన్నాం, మా జీవనోపాధికి సంబంధించింది. దీనివల్ల ఎవరు కోట్లు సంపాదించరు. ఇంత పెద్ద సంఖ్యకే మొత్తం 100 కోట్లు. ఈ 100 కోట్లలో 46 లక్షల కుటుంబాలు దీనిని ఆధారపడి బతుకుతా ఉన్నాయి. మరి దీన్ని మీరు ఏ రకంగా కుదించాలనుకున్నారు? ఎందుకు కుదించాలనుకున్నారు? దీనివల్ల ఏ జాతికి నష్టం? మీరు ఒకసారి ఆలోచించాలి. మేమంతా కూడా ఆనాడు ఒక్క చిన్న మాట కూడా మీ మీద ప్రగాఢమైనటువంటి విశ్వాసం పెంచుకున్నది ఈ జాతి. మాకు సంబంధించిన ఏ గ్రూప్కు సంబంధించిన విషయంలో కామారెడ్డి డిక్లరేషనే కానీ, మీరు మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశమే కానీ, మీరు కలర్ కలర్ బోర్డులు కొట్టించి జిల్లాలు జిల్లాలు పంచినప్పుడు మీ మీద విశ్వాసం పెంచుకున్నాం. 60 ఏళ్ళ మా పోరాటం నెరవేరుతుంది కావచ్చు, మా చిరకాల స్వప్నం నెరవేరుతుంది కావచ్చు అని ఇవాళ అన్ని పార్టీలలో ఉన్నటువంటి మా ముదిరాజులంతా కూడా చాలా 100కి 90% మీ పార్టీ పట్ల, మీ నాయకత్వం పట్ల మాకు ఒక విశ్వాసం పెరిగి హక్కున చేర్చుకొని మేము ఓట్ చేసి మేము ఈ యొక్క ప్రభుత్వం రావడానికి మా పాత్ర ఉంది, మా కష్టం ఉన్నది. మేము ఆనాడు ఈ ప్రభుత్వం వస్తే తప్పకుండా మా ఏ గ్రూప్ మార్పు అనుకున్నాం. ఏ గ్రూప్ పక్క పెట్టు, 18 మాసాలైంది, ఏ గ్రూప్ పక్క పెట్టు. నిత్యం చేపలు అమ్ముకొని బతికే జాతి, నిత్యం చేన్లు చిలకలు పట్టుకొని తిరిగే జాతి, మరి వాగులు వంకలు చెక్ డ్యాములు రిజర్వాయర్లు చెరువులు కుంటల్లో బతికే మా జాతి. మా జాతి కొరకు మేము శ్రీమంతులమా, మేము కోటీశ్వర్లమా, మేము మీకు ఎలా కనబడుతున్నాం? మమ్మల్ని ఎందుకు ఇంత అవమానానికి గురి చేస్తున్నారు? ఈ బడ్జెట్ తగ్గించడం అనేది మా పట్ల మీకు విశ్వాసం లేదు అనిపిస్తా ఉన్నది. మేము దీన్ని అవమానాలకు గురవుతా ఉన్నాం. మేము ఇంతవరకు రోడ్లు ఎక్కలే, మేము ఇంతవరకు ప్రశ్నించలే. ఇదో ఇప్పుడు ప్రశ్నించేటువంటి సమయం వచ్చింది. ఏ గ్రూప్ గంగలో కలిసిపోయింది, మీరు దాన్ని ముట్టుకోలేదు, దాని గురించి ఆలోచిస్తారు. కానీ కేవలం నిరుపేదలైనటువంటి జీవనోపాధి గడిపేటువంటి చేపలకు సంబంధించిన విషయంలో మరి ఇప్పటికైనా మీరు ఒకసారి పునరాలోచించమని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం. గత సంవత్సరం మీరు ఆగస్టు మాసంలో నుంచి ఆ రకంగా నష్టం చేశారు. ఇక ఈ సంవత్సరం ఇప్పుడు కేటాయించినటువంటి బడ్జెట్ లో 19.2 కోట్లు కేటాయించింది. మరి గత సంవత్సరం జరిగినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ జాతిని తప్పకుండా ఆదుకుందాం అనేటువంటి ఆలోచన ఉండాల్సి ఉండే, కానీ లేదు లేదు. ఇప్పుడు 19.6 కేటాయించి ఇంకా టెండర్లు పిలవలేదు. గత ప్రభుత్వం 8 మాసాలుగా ఏప్రిల్ మాసం నుంచి జూన్ మాసం లోపు టెండర్లు నిర్వహించి అగ్రిమెంట్లు చేయించుకొని ఇన్స్పెక్షన్లు చేసి చేపలు ఉన్నాయా లేవా వేసినటువంటి మత్స్య రైతుల దగ్గర అని చెప్పి మరి వాళ్ళంతా ఆలోచించి వాటికి అగ్రిమెంట్ చేసుకునే వాళ్ళు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం పంపిందో లేదో మాకు తెలియదు, అసలు ఎంత బడ్జెట్ పెరిగిందో లేదో మాకు తెలియదు. కానీ కేటాయించింది మాత్రం 19.26. ఇప్పటికి టెండర్లు పిలవలేదు. మేము ఒకటే అంటున్నాం, తెలంగాణ లోపల ఉన్నటువంటి మత్స్య రైతుల విషయానికి వస్తే మేమంతా ఈ యొక్క తెలంగాణ లోపల గత ప్రభుత్వం నిర్వహించినటువంటి అనేక నూతన ప్రాజెక్టుల ద్వారా, రిజర్వాయర్ల ద్వారా, చెక్ డ్యాంల ద్వారా వందలాది చెక్ డ్యాంలు కట్టింది. దీంతో మొత్తం రాష్ట్రం అంతకుముందు కొన్ని ప్రాంతాలు మాత్రమే కమాండ్ ఏరియాగా ఉండేది, కొన్ని ప్రాంతాల్లో ఎడారిగా ఉండేది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అణువణువు నీరొచ్చే పూర్తి స్థాయిలో కమాండ్ ఏరియాగా పరిగణించబడుతుంది తెలంగాణ రాష్ట్రం. అటువంటి ఈ రాష్ట్రంలో మేము రెండు పంటలు పండించేటువంటి మా యొక్క వ్యవసాయ భూములను ఐఎఫ్డిసి స్కీముల కానీ, నీలి విప్లవం ద్వారా కానీ, ఈ యొక్క ఎన్ఎఫ్డిబి ద్వారా కానీ ప్రభుత్వం ఇచ్చే చిన్న చిన్న సబ్సిడీలకు ఆకర్షితులమై మేము మా రెండు పంటలు పండించే భూములు చెడగొట్టుకోనే కదా మేము సీడ్ ఫాములు చేసి ఈ మత్స్య రైతులు మత్స్య రంగంలోకి వచ్చినాం, ఈ సీడ్ సప్లై చేసినాం. చేప పిల్లలు పెద్ద పిల్లలు ఇస్తే తినేటి ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఎవరికైనా మార్కెట్ ఉంటుంది. కానీ చిన్న పిల్లలు పండించే వాళ్లకు అదొక పంట, అంటే విత్తనం. ఆ విత్తనాలు వేరే ఎవరు కొనరు. చెర్లల్లా చేపలల్లా రిజర్వాయర్లు వేస్తే తప్ప ఆ విత్తనాలు ఎవరు కొనరు. మరి రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచిన పాపాన మేము ఎవరికి అమ్ముకోలేక, మా సీడును ఎవరికి ఇచ్చుకోలేక, గత్యంతరం లేక ఈ యొక్క సీడ్ టెండర్లకు వచ్చి 8 సంవత్సరాలుగా మేము సప్లై చేస్తా ఉన్నాం. ఆ రైతులకు కేవలం 74 కోట్లు మాత్రమే. అందులో 82 మంది తెలంగాణ మత్స్య రైతులు ఉన్నారు. చిన్న సన్నకారు చిన్న చిన్న రైతులు ఉన్నారు. ముదిరాజులే కావచ్చు, గంగపుత్రులే కావచ్చు, ఇంకా కొంతమంది ఎస్సీ ఎస్టీలు కూడా ఉన్నారు, ఇంకా కొంతమంది అదర్ క్యాస్ట్ ఉన్నారు. కానీ అధిక శాతం 100కి 90% ఇందులో గంగపుత్ర ముదిరాజులు ఉన్నారు. మరి వారంతా చిన్న చిన్న కార్మికులు, ఉన్న 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 10 ఎకరాలు చెడగొట్టుకొని ఈ రంగంలోకి వచ్చిన వాళ్ళు. మరి అట్లాంటి వాళ్లకు 23, 24 సంవత్సరాల మీరు ఇవ్వాల్సిన 74 కోట్ల రూపాయలు ఇప్పటికుండా ఇవ్వకుండా ఇవాళ తప్ప మాకు మరో గతి లేదనేటువంటి పరిస్థితి, రోడ్ల మీదకి ఎక్కేటువంటి పరిస్థితి ఉన్నది. అందరూ రాష్ట్ర హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో 1-2 సార్లు కాంటెంప్ట్ అయిన కేసులు, ఇప్పటికి 2-3 సార్లు కాంటెంప్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు కూడా బిల్లులు ఇస్తామనేటువంటి ధైర్యం మరి ప్రభుత్వానికి ఎందుకు వస్తలేదో? ఇంతవరకు మత్స్యరైతులే కదా, సీడ్ సప్లై చేసిన మేమంతా కూడా మరి ఆంధ్ర సంబంధించినటువంటి నేషనలైజ్డ్ కాంట్రాక్టర్లు కాదు కదా, మేమంతా కమర్షియల్ కాంట్రాక్ట్ కాదు కదా. ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రైతులే ఈ యొక్క చేప రైతులుగా మారి సప్లై చేసిన సందర్భం ఉంది. కావున దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇప్పటికైనా ఈ యొక్క 46 లక్షల జనాభా కలిగిన మత్స్యకారులు వీళ్ళందరి శ్రేయస్సు కొరకు సకాలంలో టెండర్లు నిర్వహించి గత ప్రభుత్వం ఎన్ని కోట్ల చేప పిల్లలు సప్లై చేసిందో అన్ని కోట్లను చేయండి. ఒకవేళ లేని ఎడల మీకు టెండర్ల నిర్వహణ లోపల మీకు చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడన్నా కనబడితే 10% పొరపాట్లు తీసుకొని 90% గ్రోత్ వచ్చినటువంటి ఈ వ్యవస్థను మీరు నిర్వీర్యం చేసి స్కీమ్ను తీయాలనుకున్నప్పుడు మరి డైరెక్ట్ గా మీకు నిజంగా ఆలోచన ఉంటే, నిజంగా ఇది కాంట్రాక్ట్ పద్ధతిని మీరు అనుకున్నప్పుడు మొత్తం సొసైటీలకు డబ్బులు ఇవ్వండి. సొసైటీలకు మీరు సొసైటీ ద్వారా ఈ సీడ్ సప్లై చేసే విధంగా ఇవ్వండి. మేము దానికి ఎవరో కాదనలేదు. లేదు. కానీ గతంలో 2 సంవత్సరాలు చేసినటువంటి సీడ్ బిల్లులు నిరుపేదలకు బిల్లులు ఇప్పించి ఈ సంవత్సరం మీరు త్వరగతిన ఒక సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మాకు వేరే గత్యంతరం లేదు, మాకు వేరే మార్గాలు లేవు, మాకు వేరే వ్యాపారాలు లేవు, చిన్న చిత్కా రైతులం మేమంతా. ఈ రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం. ఆ రైతులతో పాటు 46 లక్షల జనాభా కలిగినటువంటి మత్స్య కార్మికులు కలిగినటువంటి ఇంత పెద్ద వ్యవస్థను ఆదుకోవాల్సిందిగా మీ అందరికీ మరొకసారి సవినయంగా మనవి చేస్తూ.